హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ చూసుకున్నట్లయితే ఇరవయో తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఆదివారం ఎనిమిది గంటల పదకొండు నిమిషాలు అయితే అవుతుంది. మీరందరూ చికెన్ మటన్లు వేసుకొని మంచిగా కుమ్ముతున్నారా, భోజనం చేస్తున్నారా? నేను ఇంతవరకు భోజనం కూడా చేయలేదు. చికెన్ మటన్లు కూడా మన టేస్టీ ఫుడ్, ఇక్కడ స్పైసీ ఫుడ్ అయితే మంచి కారంతో ఉప్పు కారంతో ఇక్కడైతే దొరకవండి. అన్నీ సప్పగా అన్ని రొట్టెలే తినాలి ఇక్కడ. ఇక నా బాధ భగవంతుడికే తెలుసు. ఇక అది పోతే ఇక ఈరోజు ఒక కారునైతే నేను మన న్యూఢిల్లీ నుండి మన హైదరాబాద్ మేడ్చల్కి అయితే పంపుతున్నాను కంటైనర్ ద్వారా. ఈ కార్ని రాకేష్ గారికి అయితే అమ్మటం జరిగింది. ఖమ్మం వాసులండి, ఖమ్మం రాకేష్ గారికి అయితే అమ్మటం జరిగిందండి. హోండా అమేజ్ ఎస్ఎంటీ వేరియంట్ రెండు వేల పదహారు కారు అండి. ఎనభై వేల కిలోమీటర్లు తిరిగింది. థర్డ్ ఓనర్ కారు, మంచి రేట్లో ఇప్పించాను రెండు లక్షల తొంభై ఐదు వేల రూపాయలకి. ఓకే, రెండు లక్షల తొంభై ఐదు వేల రూపాయలకి హోండా అమేజ్ ఎస్ఎంటీ వేరియంట్ అయితే అమ్మటం జరిగింది. Container charges, commission, N O C, rubbing polish చేసి అన్ని కలుపుకొని హైదరాబాద్ మేడ్చల్ డెలివరీ. ఇందులో ఎన్ఓసి ఇస్తా కాబట్టి ట్యాక్స్ అనేది రాకేష్ గారు కట్టుకోవాల్సి ఉంటుంది. అరవై నుంచి డెబ్బై వేల రూపాయల ట్యాక్స్ అయితే వస్తుంది. ఈ రోజు కారుకి సంబంధించినటువంటి కీని నా కళ్ళు కళ్ళు తిరిగిపోతున్నాయి అసలు తినక. కీని చూసుకున్నట్లయితే రాకేష్కి మన రాకేష్కి హ్యాండ్ ఓవర్ చేస్తున్నానండి. ఈ రాకేష్ తీసుకొని వెళ్ళి గురుగాంలో కంటైనర్ ఎక్కిస్తే కంటైనర్ ఈ రోజు బయలుదేరితే ఈ రోజు నుంచి ఐదు నుంచి పది రోజుల వ్యవధిలో హైదరాబాద్ మేడ్చల్లో ఉంటుంది. రాకేష్ గారు, ఈయన గారు రాకేషే, ఈ కారు కొన్న సార్ పేరు రాకేషే. ఈ రాకేష్ తీసుకెళ్ళి అక్కడ వేస్తే ఆ రాకేష్ గారు అంటే కారు కొన్న వ్యక్తి సార్ రాకేష్ వచ్చేసి హైదరాబాద్ మేడ్చల్లో ఈ కారుని అయితే డెలివరీ తీసుకోవటం అయితే జరిగిద్దండి. కారుకు సంబంధించిన కీని మనోడికి ఇచ్చాను. డాక్యుమెంట్స్ వచ్చేసి కొరియర్ చేస్తానండి. రెండు లక్షల తొంభై ఐదు వేల రూపాయలకు అమ్మటం జరిగింది. ఒకసారి కారు మొత్తం మీకు చూపిస్తానండి. ఇది రెండు వేల పదహారు కారు, అన్ని కలుపుకొని రెండు లక్షల తొంభై ఐదు వేలకి ఇచ్చాను. థర్డ్ ఓనర్, మంచి రేట్లో ఉంది. కారుకు వన్ రూపీ కూడా పెట్టుబడి లేదు. ఇదే ఫస్ట్ ఓనర్ కారు ఉంది. ఇక్కడే ఢిల్లీలోనే మూడు లక్షల నలభై ఐదు వేలు చెప్ నలభై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. మూడు ఇరవై ఫైనల్ ఇస్తా అంటున్నారు. కంటైనర్ ఛార్జెస్ కమిషన్ కడితే కలిపితే మాత్రం మూడు యాభై నుంచి మూడు అరవై పడుతుంది. ఇది రెండు లక్షల తొంభై ఐదు వేలకే అమ్మటం అయితే జరిగింది అన్ని కలుపుకొని. ఒకసారి కారు మొత్తం చూపిస్తానండి, చూడొచ్చు. ఇక్కడ ఏంటంటే ట్రాఫిక్ బాగుంటుంది, హారన్ సౌండ్లు అంత చికచికాకు ఉంటుందండి ఇక్కడ అసలుకి. చూడొచ్చు కారు, గట్టి గట్టిగా మాట్లాడాలా. కారు వీడియో తీయకుండా కూడా పంపొచ్చు. ఏంటంటే కస్టమర్స్ మా వీడియో కావాలంటారు ఒకటి. ఇంకోటి ఏంటంటే మనం ఏం అమ్ముతున్నాం, వర్క్ ఏందనేది, మన వర్క్ ఏందనేది కూడా మీకు కూడా తెలియాలి కదా. Maroon colour car showroom piece ఎలా ఉంటుందో అలా ఉంటుందండి. ఇది మా ఖమ్మం దగ్గరలో, అంటే మా కార్ బజార్ కూడా ఖమ్మంలోనే ఉంది కదా, ఖమ్మం వాసులే కొనుక్కోవడం అయితే జరిగింది. బాడీ ఆవు అందరూ ఆపావు ఎక్ బార్ బయట గాడి ఆన్ కరో. బాడీ కవర్ అయితే పంపించడం అయితే జరుగుతుందండి. బాడీ కవర్ కావాలంటే కంపెనీతో వచ్చినటువంటి కవర్స్ అయితే ఉన్నాయి, సీట్ కవర్స్, ఫుల్ మ్యాటింగ్ అయితే వేపించడం జరిగింది. ఇంకోటి ఏంటంటే ఇది థర్డ్ ఓనర్ అయినా తా ముగ్గురు ఓనర్లు కూడా ఎంప్లాయీలే యూజ్ చేశారండి. ఒకటే సొసైటీలో వాడినటువంటి కారు ముగ్గురు కూడా ఎంప్లాయీలే అండి. చూడొచ్చండి, ఒక చేతి నుంచి ఒక చేతికి అయితే మారింది. మన స్టీరింగ్ కవర్ డ్యూయల్ టోన్ కలర్తో అయితే కుట్టించడం అయితే జరిగింది. అలాగే డైమండ్ స్క్రీన్ అయితే వేపించడం జరిగింది. ఇప్పుడు మనోడు గేర్ వేసిండు, reverse gear, H D reverse camera. వెనకాల కారు ఉంది, డస్టర్ కారు, అది కానొస్తుంది చూడొచ్చు. అన్న మామూలు స్క్రీన్ కూడా వద్దన్న, నాకు డైమండ్ స్క్రీన్ కావాలన్నాడు. డైమండ్ స్క్రీన్ వేపించాను, బాడీ కవర్ పంపిస్తున్నాను. రీడింగ్ వచ్చేసి ఎనభై నాలుగు వేల కిలోమీటర్లు తిరిగింది. యాంబియస్ లైట్స్ అండి, ఒకసారి చూడొచ్చు. యాంబియస్ లైట్స్ అయితే వేపించడం అయితే జరిగింది చూడొచ్చు, నాలుగు డోర్లకి. అలాగే చూసుకున్నట్లయితే
स्पेस नहीं है ना।
అలాగే చూసుకున్నట్లయితే డాష్ బోర్డు కింద అయితే వస్తాయండి యాంబియస్ లైట్లు చూడొచ్చు. కార్ అయితే ఈరోజు మన రాకేష్ అయితే తీసుకు తీసుకొని వెళ్తున్నారు. డీజిల్ తక్కువ ఉంటే డబ్బులు కూడా ఇచ్చాను. మన రాకేష్ కూడా బండి తీసుకెళ్ళేటందుకు డబ్బులు అయితే ఇచ్చాను. సురేష్ భాయ్ నమస్కార్, కైసే హో? నికాల్ దో గాడి को, హారన్ మారో ఏక్ బార్. ఓకే భయ్యా, పూరే స్పీకర్స్ పూరే సబ్ కుచ్ చెక్ కరేనా? మొత్తం చెక్ చేసి ప్రతి ఒక్కటి జనరల్ చెకప్లు, స్పీకర్స్, లైట్స్, అలాగే రబ్బింగ్ పాలిష్లు అన్నీ చేపించి ఒక్క మనిషి ఇన్ని పనులు చేయాలంటే కష్టం అండి. అయినా కూడా ఓపిక చేసుకొని చేస్తున్నాను, ఎందుకంటే నాకు ఒక మంచి పేరు రావాలని. డబ్బులు కాదండి, డబ్బులు ఎట్లా పడితే అట్లా కారు పంపించినా కూడా డబ్బులు వస్తాయి. కాకపోతే అది కాదు గొప్పతనం, కార్ని ఒక కార్ని నీట్గా ఇయ్యటమే గొప్పతనం అనమాట. మనం పని విషయంలో వెనకాడం, మన కాలు వెనక కాదు, పని విషయంలో ముందుకు వెళ్తూ ఉంటుంది. ఓకే గాడి నికాల్దో భాయ్, ఉదర్సే చల్తే నా రాకేష్ బహు చాలా అంటే చాలా నెమ్మది వస్తాడు అనమాట. ఈ నెమ్మది చూస్తే నాకు తట్టుకోలేను. కారు ఒక కారుని ముందుకు పంపించాలన్నా వెనకాలకి పంపించాలన్నా గంట సేపు చేస్తూ ఉంటాడు మనోడు. స్లో, బాగా స్లో వర్క్ అనమాట. కాకపోతే నెమ్మదస్తులు ఉంటేనే మంచిది. బా చాలా స్పీడ్ ఉన్నా కూడా ఇబ్బంది అండి. కారు అయితే బయలుదేరింది, వెళ్తుంది. ఇక ఐదు నుంచి పది రోజుల వ్యవధిలో ఈ కారు హైదరాబాద్ మేడ్చల్లో అయితే ఉంటుంది. ఈరోజు ఇది రెండో కారు. అలాగే చూసుకున్నట్లయితే రేపు ఇంకొక రెండు మూడు కార్లు అయితే డెలివరీలు ఉన్నాయి. ఇదండి ఈనాటి వీడియో. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, చాలామంది కాల్ చేస్తున్నారు, నన్ను క్షమించండి కాల్స్ నేను ఎత్తనందుకు, నా వల్ల కావట్లేదు. ఎందుకంటే చెవు మొత్తం ఒకటే నొప్పిగా ఉంది, అందుకనే కాల్స్ అనేది ఎత్తట్లేదు. మీరందరూ బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీరు కొద్దిగా నాకు చికెన్ మటన్ పంపండి తినేటప్పుడు. అందరికీ బాయ్, అందరూ బాగుండాలి. జై హింద్.